నమస్తే, welcome to Aadya TV. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సినీ పరిశోధకులు imandhi ramarao గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రామారావు గారు, సెలబ్రిటీస్ విషయాలలో, వ్యక్తిగత విషయాలలో కావచ్చు, లేకపోతే సినిమాల పరంగా కావచ్చు, ఏదైనా ఒక విషయం తెలిసింది, బయటకు వచ్చింది అని అంటే ప్రజలు దాని గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు జనరల్గా, రైట్?
అవును
సో నరేష్ గారు, pavitra lokesh గారు, అలానే ramya raghupathi గారు, వీళ్ళ విషయం టాపిక్ కూడా జనాల నోట్లో నానుతూ ఉంది రోజు.
అవును
ఇష్యూ రోజు రోజుకి పెద్దదవుతుంది కానీ తగ్గడం లేదు. సో రీసెంట్గా కొన్ని కమెంట్స్ చేశారు నరేష్ గారు మరలా, మేము కలిసి ఉండడం లేదు రమ్య నేను 3 years నుంచి, బట్ తను ప్రెగ్నెంట్, ఈ వ్యాఖ్యలు ఏమంటారు మీరు?
అవును అవును. అంటే ముందుగా మన aadya tv ప్రేక్షకులందరికీ నమస్కారాలు. తర్వాత మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ తాలూకు ప్రేమని, వాత్సల్యాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ధన్యవాదాలు. ప్రధానంగా సెలబ్రిటీ జీవితాల్లో అవి కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చినప్పుడు వాటి గురించి ప్రజలు మాట్లాడుకుంటారు, వాళ్ళ హక్కు అది. దాని మీద మనం మీరెందుకు మాట్లాడుకుంటున్నారు, మీరెందుకు మా ప్రస్తావన తీసుకొస్తారు అని అడగడానికి కానీ, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కానీ వాళ్ళకి ఏం అధికారాలు ఉండవు. ఏదైనా డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా కేసులు పెడితే పెట్టొద్దు. కానీ సహజంగా జీవితంలో తప్పొప్పులు చెప్పేవాడు ఎవడు? టీచర్, లీడర్. అలాగే జర్నలిస్టు కూడా ఈ నటీనటుల పట్ల ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పి తన తాలూకు తనకున్న పరిజ్ఞానంతో చెప్తాడు. ఆ చెప్పింది కోపం తెచ్చుకొని వారి మీద యాక్షన్ తీసుకుందామంటే పాఠాలు చెప్పే టీచర్ల మీద యాక్షన్ తీసి శిక్షిస్తే ఎటువంటిదో ఇది కూడా అటువంటిదే అని నా అభిప్రాయం. అయినా ప్రేక్షకులు చాలామంది నా మీద నమ్మకంతో దీనికి సమాధానం చెప్పాలండి, మీదైన విశ్లేషణ బాగుంటుందని చెప్పారు కనుక మనం చెప్పుకుందాం. ఇక్కడ నరేష్, pavitra lokesh వీళ్ళిద్దరూ కూడా జనవరి 1 నాడు ఏంటంటే వాళ్ళిద్దరూ మేము ఒకటి అవుదాం అనుకుంటున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, మీరు అందరూ మమ్మల్ని దీవించండి అని చెప్పేసి కావలించుకొని వాళ్ళు ఏదో ముద్దు పెట్టుకున్నట్టుగా ఒక విజయాలు వేసి వాళ్ళ తాలూకు కోరిక బయట పెట్టారు. ఆ వెంటనే pavitra lokesh తాలూకు ఆ ప్రస్తావన రాగానే ఈవిడ ఒంటికాల మీద లేచి ఎలా పెళ్లి చేసుకుంటారు, నేను మూడో భార్యను కదా, నాకు ఇంతవరకు విడాకులు ఇవ్వలేదు, మరి నా బిడ్డగతి ఏం కాను, నా గతి ఏం కానని ఆవిడ చెప్పింది. లేదు లేదు రమ్య లోకేష్ ఎప్పుడో వెళ్ళిపోయింది, 8 సంవత్సరాలుగా ఆవిడికి నాకు ఏ సంబంధం లేదు, అక్కడ ఏదో పవరు టీవీ అని ఒకటి ఉంది, ఆ పెట్టుకుంది, డబ్బంతా దానికి తరలించింది, ఒక 50 లక్షల రూపాయలు ఆస్తిని ఇంకా మన అప్పుల పాలైపోయి మా ఇంటి మీదకి వచ్చినట్టయితే ఏదో విధంగా కృష్ణ గారి తాలూకు హయాంలో ఆ 50 లక్షల రూపాయలు ఇచ్చి వదిలించుకున్నాము. ఇప్పుడు ఈరోజు మా అమ్మ యాక్చువల్గా కృంగిపోయి చనిపోవడానికి కూడా కారణం ramya raghupathi. అట్లాంటి అమ్మాయిని నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను? నా కొడుకు మాత్రం నేనేం తక్కువ చేయను. నా కొడుకు విషయంలో ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే అది నాకు తెలుసు, నాకు వదిలేయండి. బట్ ramya raghupathi విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోను. కేసు కోర్టులో ఉన్నా ఎక్కడున్నా ఆవిడికి నాకు ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పేసి ఈయన చెప్తున్నాడు. బట్ ఇద్దరు కూడా పందెం కోళ్ళలాగా ఒకరి నుంచి ఒకరు పోట్లాడుకుంటున్నారు. తాజాగా చేసినటువంటి ఒక ఆరోపణ నాకు బాధ అనిపించింది. మేము 3 సంవత్సరాలుగా అసలు ఆవిడ్ని 3 సంవత్సరాలుగా నేను చూడలేదు, 3 సంవత్సరాలుగా మా మధ్య ఎటువంటి సత్సంబంధాలు లేవు. అయినా ఈరోజు 3వ నెల ప్రెగ్నెంట్ అంటుంది. ఎవరు ఆ ప్రెగ్నెంట్కి కారణం అని మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవన్నీ లోపాయకారంగా మాట్లాడుకోవాల్సిన మాటలు కానీ ఇది బయటికి మాట్లాడినంత మాత్రంలో నీకేదో పెద్ద న్యాయం జరుగుతుంది, నీకేదో నీ తరఫున కోర్టులో ఆర్గ్యుమెంట్ తీసుకొని నీకేంటంటే మార్కులు ఎక్కువ వేస్తారనేటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. తను కడుపుతో ఉంది ప్రెగ్నెంట్ అని చెప్పేసి నీతో చెప్పిందని నువ్వు చెప్తున్నావు, మాకేం తెలుసు, మాకు తెలీదు. దానికోసం డాక్టర్ సర్టిఫికెట్, దానికి ఏదో నువ్వు ఇచ్చేటువంటి ఆధారాలు నువ్వు ఇచ్చినట్టయితే ఆ అమ్మాయి ramya raghupathi ఇచ్చే ఆధారాలు ramya raghupathi ఇస్తుంది. అది జనరల్గా కోర్టులో కేసు ఉంటుండగా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా. ఎవరు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ramya raghupathi మాట్లాడడం కరెక్ట్ కాదు, అలాగే ఇక్కడ నరేష్ మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇకపోయినట్టయితే ఎలాగా వాళ్ళిద్దరూ సహజీవనం కావాలనుకుంటున్నారు, పవిత్ర లోకేష్ను నరేష్ను ఆ సహజీవనం పొందుతారు. రమ్య లోకేష్ మరి తన జీవితానికి ఏ విధంగా ఉంటే న్యాయం జరుగుతుందో ఆ న్యాయాన్ని కోరుకోవడం న్యాయం. కానీ అలా కాకుండా ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు. నా దృష్టిలో నాకున్న జర్నలిస్ట్గా నాకున్న అనుభవంతో చెప్తుంటే నీ మీద ఒక శ్రీమూర్తి మీద అభండాలు వేయడం నిజం కావచ్చు, అవి బయట చెప్పుకుంటే వస్తుంది, నిజమే కావచ్చు. ఇప్పుడు ramya raghupathi ప్రెగ్నెంటే కావచ్చు, కానీ బయటికి చెప్పుకుంటే దీనివల్ల నువ్వు పొందేదే ఉంది, ఇందులో ఒరిగేదే ఉంది. అలాగే నరేష్ ఏదైనా మోసం చేయొచ్చు, నరేష్ ఏదైనా కొంచెం నీకు గాయపరచవచ్చు, దాన్ని బయటికి చెప్పుకుంటే నీకే వస్తుంది. ఇప్పుడు మనసులు ఎప్పుడైతే అంటే ఇన్ను విరిగిపోయినా అతికించుకోవచ్చు, కానీ మనసులు విరిగిపోతే అతికించుకోవడం కష్టం. కోర్టు కేసులో ఉంది కనుక, కేసు కోర్టులో ఉంది కనుక వాళ్ళు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ ఏదో ఉంటుంది, దాన్ని మీరు శిరసావహించండి. అంతేగాని ఒకరినొకరు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు నా ఉద్దేశం అమ్మా.
ఈ మధ్యలో కొంతమంది pavitra lokesh గారి గురించి కూడా మాట్లాడుతున్నారు.
అవును.
వీళ్ళిద్దరి తన్నులాటలో లేకపోతే వీళ్ళిద్దరి భేదాభిప్రాయాలలో లాస్ట్కి pavitra lokesh గారి లైఫ్ ఏమైపోతుందో, అన్నీ వదులుకొని నరేష్ గారిని నమ్ముకొని వచ్చేసారు ఆమె, తన లైఫ్ ఏంటి, తన జీవితం ఏంటి అనేది కూడా కొంతమంది అభిప్రాయం.
అవును, అంత కరెక్టే కదమ్మా. ఎందుకంటే తనకు ఒక భర్త ఉన్నాడు, తనకు ఒక బిడ్డ ఉన్నాడు, నవమాసాలు మోసి బిడ్డను కన్నది. ఏ స్త్రీమూర్తి అయినా ఎక్కడ లొంగకపోయినా బిడ్డ దగ్గర లొంగిపోతుంది. కానీ ఆ బిడ్డని కూడా దృష్టిలో ఉంచుకోకుండా నాకు ప్రేమించినటువంటి ప్రియుడు నరేషే ముఖ్యం అనుకుని వచ్చింది కదా. తర్వాత ఈ జీవితానికి ఏదైనా పరిష్కారం ఉంటుందా? లేదా మధ్యలో నువ్వు చెప్పినట్టుగా నలిగిపోతుందా? ఇప్పుడు కోర్టే తీర్పిచ్చింది అనుకోండి, నువ్వు రమ్య రఘుపతిని పెళ్లి చేసుకోవాలి, ఆవిడతోనే ఉండాలని తీర్పిచ్చినట్టయితే మరి ఈ pavitra lokesh మాట ఏం కావాలి? కోర్టు తీర్పుని శిరసావహించాలి కదా వాళ్ళు. అందువల్ల నువ్వు చెప్పిన ప్రశ్న కరెక్టే కనుక ఇవన్నీ ఆలోచించుకొని ప్రవర్తించాలి నరేష్ కానీ ramya raghupathi కానీ. అది లేకుండా మనకి ఏదో ఒకరి మీద ఒకరు వాళ్ళకు ఉన్నటువంటి సాక్ష్యాలు, ఆధారాలు, కాగితాలు పెట్టుకుంటే ఈ కాగితాలను యాక్సెప్ట్ చేస్తానుకుంటే పొరపాటు కేసు. వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాలు ఆధారాలను తీసుకుంటారు కానీ మీ చేతిలో ఉన్న ఆధారాలను తీసుకోరు. మీరు ఏదైతే అయ్యో ఇది ప్రూఫ్ అంటున్నారో ఆ ప్రూఫ్లు వాళ్ళు పనికిరావు, వాళ్ళకి కావాల్సిన ప్రూఫ్లు వాళ్ళకి కావాలి. అందువల్ల ఇవన్నీ అంటే కొంచెం లోపాయకారంగా ఒక జీవితంలో ఇద్దరి కలయికకి సంబంధించినటువంటి ఫిజికల్ అంటే ఆ ప్రోగ్రెస్ని చెప్పుకోవడం అంత మంచిది కాదని నా ఉద్దేశం.
సెలబ్రిటీస్కి ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు నరేష్ గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, pavitra lokesh గారు ఆర్టిస్ట్ కాబట్టి ఆమెకి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
అవును
సో జనరల్గా ఫ్యాన్స్కి వాళ్ళ అభిమానులు చూసే వాళ్ళు నడుస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకి ఇలాంటి సమాచారం లేకపోతే ఇలాంటి వ్యక్తిగత విషయాలు బయటకు చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఆన్సర్ ఇస్తారనుకోవాలి?
అంటే వాళ్ళు వాళ్ళు తక్కువ చేసుకోవడం అవుతుందమ్మా. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు చూసారా, ఎప్పుడు మాట్లాడినటువంటి నరేష్ ఈరోజు ఆ రోజు అలా జరిగింది, ఆ రోజు ఎలా జరిగింది, ఆ రోజు 50 లక్షలు మోసం చేసింది, ఈరోజు 10 లక్షలు మోసం చేసింది, ఇంట్లోకి వచ్చి తలుపులు కొట్టి డబ్బులు అడిగారు అని చెప్పి చెప్పడం ఇదంతా ఆయనకే కదా గౌరవం తక్కువ. పోనీ ramya raghupathi కూడా ఒకవేళ పొరపాటున రేపు పొద్దున నరేష్ కావాలని కోరుకున్నప్పుడు, నరేష్తో ఒక సంసారం చేస్తానని కోరుకున్నప్పుడు నరేష్ చేసినటువంటి తప్పులు ఒప్పులు అన్నీ ఏకరువు పెట్టడం ఎంతవరకు సమంజసం? కానీ ముఖ్యంగా నేను అనుకుంది ఏంటంటే వీళ్ళందరూ ఎలాపోయినప్పుడు కూడా pavitra lokesh ఒక బిడ్డ ఉన్నాడు అక్కడ, ఆ బిడ్డ అన్యాయం కాకూడదు. అలాగే ramya raghupathi కూడా నరేష్ పుట్టిన బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ కూడా అన్యాయం కాకూడదు. కనుక ఇద్దరు బిడ్డలు అన్యాయం కాకుండా కోర్టు తీర్పు చెప్పిన కోర్టు ఏమైతే తీర్పు చెప్తుందో దాన్ని శిరస వహిస్తూ మొత్తానికి న్యాయంగా ఉండడం మంచిది. అయితే ఇక్కడ Ramya Lokesh కాక అంటే ramya raghupathi కంటే పవిత్ర లోకేష్తోనే ఆయన జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధపడ్డాడు కనుక, ఎలాగా నీకు నరేషు ఇక ముందు నీ జీవితంలో రాడు కనుక నీ జీవితానికి కావాల్సిన భద్రత, నీ జీవితానికి కావాల్సినటువంటి భరణం, నీ జీవితానికి కావాల్సినటువంటి ఆ భరోసాని నువ్వు కోర్టు ద్వారా కానీ జెంటిల్మెన్ పంచాయతీ ద్వారా కానీ పొంది నువ్వు మనశ్శాంతిగా నువ్వు నీ మనశ్శాంతితో ఉండడం, ఆయన ఆయన మనశ్శాంతితో ఆ పవిత్ర లోకేష్తో కాపురం చేయడం ధర్మం అని నా ఉద్దేశం.
Thank you so much.
Thank you అమ్మా, thank you very much.